Hi, welcome to our channel. నేను మీషోలో తీసుకున్న గ్లిట్టర్ పేపర్ గురించి రివ్యూ ఇవ్వబోతున్నాను. మీషోలో తీసుకున్నట్టు ఇందులో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తున్నాను, చూడండి. మీషోలో తీసుకున్న గ్లిట్టర్ పేపర్ ఎలా ఉందో ఒకసారి మనం వచ్చిన ఆర్డర్ని ఓపెన్ చేసి చూద్దాం. ఇలా ఆర్డర్ అయితే వచ్చేసిందండి, నాకు డెలివరీ అయిపోయింది ఈరోజే. దాన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఓపెన్ అయితే చేస్తున్నాను. ఓపెన్ చేశాక ఎలా ఉందో మీరే చూడండి. ఎన్ని పేపర్స్ వచ్చాయి అవన్నీ రివ్యూలో చూడండి. ఇంకా 10 కలర్స్ అయితే వస్తుంది అని చెప్పారు, వస్తుంది అని అయితే ఉంది. ఇందులో 10 ఉన్నాయో లేదో చూద్దాం. ఫస్ట్ అయితే బ్లాక్ కలర్ కనపడుతుంది, గ్లిట్టర్ పేపర్ బ్లాక్ కలర్ చాలా బాగుంది, చాలా షైనింగ్గా కూడా ఉంది. అండ్ పింక్, నెక్స్ట్ ఎల్లో, తర్వాత blue, Lal colours, green, green colour, next red, white colour and blue, green, orange. 10 sheets అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి. గ్లిట్టర్ చాలా షైనింగ్గా ఉంది, పేపర్ కూడా సాఫ్ట్గా ఉంది అండ్ స్టిచ్చబుల్ కూడా. వెనుక నుంచి మనం స్టిచ్ కూడా చేసుకోవచ్చు ఈ పేపర్ని, అండ్ క్రాఫ్ట్గా కూడా యూస్ చేయొచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ టైం మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి పేపర్స్, నాకైతే చాలా బాగా నచ్చాయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.